మీరు బాగా దప్పికున్న వాడికి ఒక గ్లాస్ నీళ్లు తీసుకొచ్చిస్తే, ఎందుకంటే ఆ జీవితం వేరు. అదే ఉద్దేశం మీద రోటరీ క్లబ్ అనేది ఒకటి ప్రపంచవ్యాప్తంగా రెండు వందల ముప్పై రెండు దేశాలలో సుమారు పద్నాలుగు లక్షల మంది సభ్యులతో ఇటువంటి clubs three one five zero క్లబ్స్ని ప్రపంచమంతటా ఉన్నది. ప్రపంచమంతటా ఉండి చేసే సేవ ఇదే. ఎక్కడైతే ప్రభుత్వము తొందరగా వెళ్ళి అక్కడ సమస్యలను పరిష్కరించదో ఆ సమస్యలను పరిష్కరించడానికి సేవా సంస్థలు ఏర్పడ్డాయి. అటువంటి సేవా సంస్థలలో రోటరీ క్లబ్ ఒకటి. అందులో ఆర్మూర్ ఒక చిన్న పేరు లాంటిది. మరి దీని ఇక్కడ సుమారు రోటరీ క్లబ్కు బాయ్స్ హై స్కూల్కు చాలా దగ్గర సంబంధం ఉన్నది. ప్రతి సంవత్సరం కనీసం నాలుగు ఐదు ప్రోగ్రామ్స్ ప్రతిసారి చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఈ అటువంటి ఈ స్కూల్ ప్రత్యేకత. గతంలో స్కూల్ బెంచెస్ ఇచ్చినాం, ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసినాం, గవర్నమెంట్ స్పాన్సర్ చేసినాం, క్రీడా స్ఫూర్తికి మెటీరియల్స్ ఇచ్చినాం, మంచి ర్యాంక్ స్టూడెంట్స్ సన్మానించాం. అలాగే మీకు పాఠాలు చెప్పిన మంచి ఉపాధ్యాయులను సన్మానించినాం. ఇక్కడ మంచి డిసిప్లిన్ మెయింటైన్ చేసే మీరు బాగా దప్పికున్న వాడికి ఒక గ్లాస్ నీళ్లు తీసుకొచ్చిస్తే, ఎందుకంటే ఆ జీవితం వేరు. అదే ఉద్దేశం మీద రోటరీ క్లబ్ అనేది ఒకటి ప్రపంచవ్యాప్తంగా రెండు వందల ముప్పై రెండు దేశాలలో సుమారు పద్నాలుగు లక్షల మంది సభ్యులతో ఇటువంటి clubs three one five zero క్లబ్స్ని ప్రపంచమంతటా ఉన్నది. ప్రపంచమంతటా ఉండి చేసే సేవ ఇదే. ఎక్కడైతే ప్రభుత్వము తొందరగా వెళ్ళి అక్కడ సమస్యలను పరిష్కరించదో ఆ సమస్యలను పరిష్కరించడానికి సేవా సంస్థలు ఏర్పడ్డాయి. అటువంటి సేవా సంస్థలలో రోటరీ క్లబ్ ఒకటి. అందులో ఆర్మూర్ ఒక చిన్న పేరు లాంటిది. మరి దీని ఇక్కడ సుమారు రోటరీ క్లబ్కు బాయ్స్ హై స్కూల్కు చాలా దగ్గర సంబంధం ఉన్నది. ప్రతి సంవత్సరం కనీసం నాలుగు ఐదు ప్రోగ్రామ్స్ ప్రతిసారి చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఈ అటువంటి ఈ స్కూల్ ప్రత్యేకత. గతంలో స్కూల్కు బెంచెస్ ఇచ్చినాము, ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసినాము, గవర్నమెంట్ స్పాన్సర్ చేసినాము, క్రీడా స్ఫూర్తికి మెటీరియల్స్ ఇచ్చినాం, మంచి ర్యాంక్ స్టూడెంట్స్ సన్మానించాం. అలాగే మీకు పాఠాలు చెప్పిన మంచి ఉపాధ్యాయులను సన్మానించినాం. ఇక్కడ మంచి డిసిప్లిన్ మెయింటైన్ చేసే.
నేను తెలుసా మీకు ఎవరు? ఎవరు? విద్యా స్కూల్. నా పేరేంటి? Thank you, thank you. Okay, మేము కూడా ఇంతకుముందు సేమ్ ఇట్లనే మీలాగే ఇక్కడే కూర్చుండి మేము మా మా వ్యాపారంలో సెటిల్ అయిపోయినాం. ఉం? సో మరి ఇటు ఈ బుక్స్, ప్లాంటేషన్స్ మరియు ఈ జ్యూట్ బ్యాగ్ మేము ఇక్కడ మా రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ద్వారా మీకు ఇవ్వడానికి వచ్చాం. ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహించినటువంటి మీ పాఠశాల ప్రధాన లక్ష్మణ గారికి, మరియు మా రోటరీ అధ్యక్షుడు గోపికృష్ణ గారికి, మా సెక్రటరీ తులసి పట్వార్, ట్రెజరర్ రాసా ఆనంద్, ప్లస్ దాంతోపాటు ఇక్కడ పాస్ట్ ప్రెసిడెంట్ గౌరవనీయులు పుష్పకర్రావు గారు, మా మిత్రులు దామోదర్రావు గారు, పీఈటీ మల్లేశ్వర్ గారు, మిగతా అందరికీ కూడా శుభాభివందనాలు, గుడ్ మార్నింగ్ తెలియజేస్తూ, మరి ఇక్కడ మేము మీ స్కూల్లో ఎవ్రీ ఇయర్ కూడా ఏదో ప్రోగ్రామ్ చేస్తూనే ఉన్నాం చేస్తూనే ఉన్నాం. ఇక్కడ మా మా పీరియడ్లో అయితే అన్ని స్కూల్లో ఒక్కొక్క ప్రోగ్రామ్ చేస్తే మీ స్కూల్లో ఈ ఇయర్లో ఫోర్ టు ఫైవ్ ప్రోగ్రామ్ చేసినాం. అంటే ఏదో ఎవరికన్నా nine point five ten G P A వచ్చేస్తే మా క్లబ్ ద్వారా మేము ఏదో ఒక రకంగా ఫీజు డిస్కౌంట్ ఇప్పడము, లేకపోతే బుక్స్ ఇప్పడము, ఏదో ఒక రకంగా మేము. ఓకేనా?
దాంతోపాటుగా మనం పనిచేసే చేయడం వల్ల వచ్చిన డబ్బులను దానిలో ఒక టెన్ పర్సెంట్ మనం ఒక రిలీజియస్గా మనం చూస్తాం. టెన్ పర్సెంట్ మన ముస్లింలలో టెన్ పర్సెంట్ ఇది రంజాన్ టైంలో మన పేదవాళ్ళకి గిఫ్ట్గా ఇస్తుంటారు. అట్లాగే ప్రతి దాంట్లో ప్రతి మతంలో దాన ధర్మాలు అనేటివి ఉంటాయి. అది మతపరంగా తీసుకుంటే, సొసైటీ పరంగా, సామాజికంగా మనం సంపాదించిన దాంట్లో కొద్దినో భాగం, ఒక ఐదు శాతము పది శాతము ఏదో ఒక రూపంలో పేదవాళ్ళకి, నిస్సహాయులకి సహాయం చేయడం అనేది మానవ ధర్మంగా ఉంచు ఉంచుకోవాలి. అటువంటి ధర్మాన్ని నిర్వర్తిస్తున్నటువంటి క్లబ్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మన మన స్కూల్లో వీళ్ళు యొక్క చివరి కార్యక్రమంగా మన స్కూల్ను ఎన్నుకోవడము వారికి thanks చెప్తూ, మరి ఈ సంవత్సరం గతంలో రెండు కార్యక్రమం చేయడం జరిగింది. ఇది మూడో కార్యక్రమం మన స్కూల్లో చేయడం. మన కుక్కర్స్ ఇవ్వడం జరిగింది దామోదర్ గారు మన ఎంఎం వాళ్ళకి. అలా చాలా కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. మరి భవిష్యత్తులో కూడా మన స్కూల్ని అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ, మన స్కూల్లో కూడా చాలామంది పేద పిల్లలు ఉన్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి ఏదైనా మన స్కూల్కి సహాయం అడిగితే చేయడానికి వాళ్ళందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. మరి ఈరోజు మరి పిల్లలకి మన లైబ్రరీకి, స్కూల్ లైబ్రరీకి ఒక మంచి డిక్షనరీస్ కానీ, తర్వాత జాతి నిర్మాతల పుస్తకాలు కానీ, లీడ్ నేషనల్ లీడర్స్ బుక్స్ మనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే జ్యూట్ బ్యాగ్స్, ఎందుకంటే మనం చూస్తాం, మన సైన్స్ టీచర్ కానీ మన అందరం టీచర్స్ చెప్తుంటాం, ప్లాస్టిక్ వాడొద్దు, ప్లాస్టిక్ వాడడం వల్ల మన యొక్క లైఫ్ స్పాన్ తగ్గిపోతుంది, మనం ఒక రకంగా చాలా డేంజర్ ప్లాస్టిక్ అని చెప్పేసి మనకి అందరు చెప్తారు. కాబట్టి అందరం కూడా సంచులను వాడాలి, బ్యాగ్స్ వాడాలి, జ్యూట్ బ్యాగ్స్. ఇవి వాడినట్లయితే మనకి ఇవి తొందరగా నీళ్ళలో భూమిలో కలిసిపోయి మనకి ఎటువంటి హాని చేయదు. Danger, not dangerous to the Armoor అధ్యక్షుడు గోపికృష్ణ మరియు పటువారి తులసి సెక్రటరీ, లక్ష్మీనారాయణ ట్రెజరర్, మిగతా సభ్యులు దామోదర్, మిగతా ఆనంద్, మిగతా సభ్యులందరికీ కూడా స్వాగతం. అట్లాగే మన ఉపాధ్యాయ మిత్రులకి. మరి రోటరీ క్లబ్ అంటే this is one of the service institution, voluntary service institution for the helping the poor people and poor students and doing the good activities in society. This club motto. కాబట్టి ఈరోజు మన స్కూల్కి ఈ వీళ్ళు సార్ వాళ్ళు ఒక సంవత్సరం మొత్తం గోపికృష్ణ యొక్క ఆధ్వర్యంలో రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ వాళ్ళు వివిధ మూడు లక్షల యాభై వేల రూపాయల విలువైనటువంటి పనులు చేసి మన రాష్ట్రంలోనే బెస్ట్ రోటరీ క్లబ్ అధ్యక్షుడిగా మరి సెక్రటరీగా వీళ్ళ యొక్క చాలా సంతోషం. ఎందుకంటే
కాలాన్ని బట్టి ఎలా స్పందించాలి అనేటువంటి డ్యూటీ. మనం రోడ్డు మీద వెళ్తున్నాం, ఒక ముసలైన సైకిల్ మీద నడిపించుకుంటూ పడిపోయింది. అప్పుడు మన డ్యూటీ ఏంటిది? అతన్ని లేపడం, దెబ్బలు తగిలితే అడగడం, ఒకవేళ దెబ్బలు తగిలితే హాస్పిటల్ తీసుకెళ్ళాలా, మామూలుగా ఉంటే నీళ్ళు తాగిపోయాలి. అది మన డ్యూటీ. సో అంటే కాలాన్ని బట్టి, మన యొక్క అవసరాలను బట్టి మన డ్యూటీ చేంజ్ అవుతుంటది. ఆ డ్యూటీ విధి నిర్వహణ ఖచ్చితంగా ఎవరైతే నిర్వర్తిస్తారో వాళ్ళే మన సమాజంలో ఉత్తమ పౌరులుగా కానీ ఉత్తమ సేవకులుగా కానీ పేరు తెచ్చుకోవడం జరుగుతుంది. సో మనం చదువుతుంటాం, క్లెవర్గా ఉంటాం చదువులో, కానీ చదువు ఒకటే ధ్యాసగా ఉండకుండా మరి ఆటల్లో ఉండాలి, మొబైల్ వాడటంలో ఉండాలి, ఇతరులకు సహాయం చేయడంలో ఉండాలి, తల్లిదండ్రులను వాళ్ళకి సహాయం చేయడంలో ఉండాలి, తల్లిదండ్రులను ప్రేమించడంలో ఉండాలి. ఈ విధంగా మన యొక్క డ్యూటీ విధి నిర్వహణ ఎప్పటికప్పుడు చేంజ్ అవుతుంటది. ఆ చేంజ్ అయిన దాన్ని కాలాన్ని బట్టే మనము ప్రవర్తించాలి, అప్పుడే మనం విజయాన్ని అందుకుంటాం. అర్థమైందా? కాలాన్ని బట్టి మన యొక్క డ్యూటీని నిర్వర్తించుకోవాలి. ఇప్పుడు మన కాలము, మన టైం ఏంటిది అంటే మీ టైం ఏంటిది? చదవడం. మీ టైం ఏంటి, డ్యూటీ ఏంటి మీది? చదవడం. దాన్ని పర్ఫెక్ట్గా నిర్వర్తించాలి. మనం ఏం చేస్తారు, చాలా మంది మనకు ఉన్న టైం యూజ్ చేసుకోక తర్వాత బాధపడి మా పిల్లల్ని చదివించాలా, మేము అప్పుడు బాగా చదవలేమని చాలా మంది అంటుంటారు. మీరు అబ్జర్వ్ చేశారా? మీ టైంలో మేము చదువుకోలేము, ఆ టైంలో వేస్ట్ చేసినాం, ఇప్పుడు మీరన్నా చదువుకోవాలా అనేటువంటి వర్డ్ వస్తుంటుంది. అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క డ్యూటీ ఇన్ టైంలో చేయలేకపోయారు, కరెక్ట్ ఆ టైంలో చేయాల్సింది చేయలేకపోతే ఆ విధమైనటువంటిది ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మనం చదవాల్సిన డ్యూటీలో చదవాలి. చదివిన తర్వాత కాంపిటీ కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఉంటాయి, అవి రాయగలగాలి. అవన్నీ కోర్సు డిగ్రీ వరకు చదివిన తర్వాత మనకు గవర్నమెంట్ జాబ్స్ గురించి పోటీ పడాల్సి వస్తుంది, అప్పుడు పోటీ పడాలి. అట్లా మనం ఎక్కడో హాస్టల్లో ఉండాల్సి వస్తుంది, హైదరాబాద్ దూర ప్రాంతాల్లో తల్లిదండ్రులకు దూరంగా ఉండాల్సి వస్తుంది. మరి తల్లిదండ్రులు దూరంగా ఉన్నారని మనము చెడు వ్యసనాల వ్యసనాలకు అలవాటు పడ్డము, సినిమాలు చూడడం చేస్తే మన డ్యూటీ మనం పర్ఫెక్ట్ చేయనట్టు. సో మన జీవితంలో రిజల్ట్ అనేది ఫెయిల్యూర్గానే వస్తుంది. డ్యూటీ మనం ఎవరైతే సక్రమంగా చేస్తారో వాళ్ళకి రిజల్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. డ్యూటీ ఎవరు చేయకుండా కూడా గాడ్ చూస్తుంటాడు, దేవుడు పైన చూస్తుంటాడు. మనం తప్పు చేస్తే తప్పు రిజల్ట్ వస్తుంది మనకు, మనం కరెక్ట్గా ఉంటే కరెక్ట్ రిజల్టే వస్తుంది. సో ఈ టైంలో మేమందరం ఎందుకు చెప్తా ఉంటామంటే, మేము ఏదైనా మిస్టేక్ చేసి ఉండొచ్చు, మేము చదువుకునే టైంలో ఏదైనా మిస్టేక్ చేసి ఉండొచ్చు, మాకు తెలియదు, అయ్యో మేము అప్పుడు చేసినాం, కనీసం మా పిల్లలన్నా చేయొద్దు అని మేము నీతి వాక్యాలు మీకు చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాం అన్నట్టు. అంతే తప్ప మీ గురించి అంటే మేము ఉపన్యాసం ఏదో ఇవ్వాలని అనుకోరు ఎవరు కూడా. మేము చేసిన తప్పులు మీరు చేయొద్దు అట్లా. సో మేము ఇంకా బాగా చదువుంటే మేము ఇంకా మంచి పొజిషన్లో ఉండేవాళ్ళము. సో మనకు ఆ ఏజ్ ఫ్యాక్టర్ తెలియదు, ఆ ఏజ్లో మనం ఏం చేయాలని తెలియదు కాబట్టి మనము చెప్తా ఉంటాము. సో మీరు కూడా అంటే మాకు మీకు ఏంది తేడా అంటే అప్పుడు మీకు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మాకు అప్పుడు ఒక చిన్న పుస్తకం చూడాలంటే మనకు లైబ్రరీ రావాలి. సపోజ్ మనకు అప్పుడు మంతిని సుబ్యాలు ఫతేపూర్ వాళ్ళు లైబ్రరీ కావాలంటే వాళ్ళు ఎక్కడికి రావాలా? ఆర్మూర్ దాకా రావాలి. సో ఇప్పుడు ఏమవుతుంది, జస్ట్ గూగుల్ సెల్ ఫోన్లో గూగుల్లో మొత్తం మ్యాటర్ దొరుకుతుంది. సో దొరికేందుకు మనం ఆనే తిని లావు కాకుండా ఏం చేయాలా? దాన్ని యూజ్ చేసుకోవాలా, నాలెడ్జ్ని సంపాదించుకోవాలా, ఎక్సర్సైజ్ కోసం సపరేట్గా వాకింగ్ చేయాలి, అవునా కదా? అంటే మన డ్యూటీ కాలాన్ని బట్టి చేంజ్ అయింది చూసారా? అప్పుడు ఆర్మూర్ రావాల్సిన పరిస్థితి ఇప్పుడు గూగుల్లోనే మనకు పూర్తి సమాచారం దొరుకుతుంది. అంటే మన కాలాన్ని బట్టి మనం మారాలి. సో అక్కడ మనం పరిగెత్తి అక్కడ చదివేయడానికంటే రిస్క్గా ఉండేది. మరి దగ్గర ఉన్నప్పుడు ఏం చేయాలి? ఇంకా నాలెడ్జ్ ఎక్కువ సంపాదించాలి కదా. ఆర్మూర్ వచ్చి చదివిన రోజుల కంటే మనకు ఉన్న దగ్గరనే విజ్ఞానం అందుతుంది. మరి ఇంకా ఎక్కువ విజ్ఞానం సంపాదించాలి కదా. మరి ఎందుకు అలా జరగట్లేదు అంటే మనకు ఏకాగ్రత లేకపోవడము, దాని యొక్క విలువ తెలియకపోవడము ఉంటుంది. కాబట్టి ప్రతి దాని యొక్క విలువ తెలుసుకోవడానికి ప్రయత్నించాలి మనం. తల్లి విలువ ఎట్లా ఉంటుంది, ఎంత గొప్పది అమ్మ విలువ, అవునా? అమ్మ విలువ భూమి మీద ఎదురు లేనటువంటి విలువ, సాటి లేని లేనటువంటి విలువ. అదే తండ్రి విలువ, తండ్రి విలువ మనకు కనబడదు. తండ్రి ఊకే బెదిరిస్తూ ఉంటాడు, గుండెల మీద ఆడుకుంటాడు, ఆడిపిస్తాడు చిన్నప్పుడు, పెద్ద అయినాక బెదిరిస్తుంటాడు. ఎందుకంటే నా పిల్లలు ఎక్కడ తప్పటడుగు చేస్తారని వాళ్ళు బెదిరిస్తూ ఉంటారు. ఉపాధ్యాయులు కొద్దిగా చదవగానే మెచ్చుకుంటారు, తప్పు చేయగానే ఇమ్మీడియట్గా కొట్టడం జరుగుతుంది. కొట్టడం అంటే చిన్నగా, ఎందుకు? మా పిల్లలు ప్రయోజకులు కావాలా, తప్పు చేయొద్దు. మీరు తప్పు చేస్తే గురువు తప్పు చేసినట్టే, మేము తప్పు చేసినట్టు. కాబట్టి ఆ తప్పు జరగద్దని మనం కోరుకుంటా ఉంటాం. సో దానివల్ల మీ యొక్క భవిష్యత్తు బాగుండాలని ప్రతి ఒక్కరు మేము వెంబడబడుతున్నట్టే లెక్క. సో వాళ్ళ వాళ్ళ విలువలు తెలుసుకొని తల్లికి గౌరవం, తండ్రికి గౌరవం, ఉపాధ్యాయులకు గౌరవం ఎవరైతే ఇస్తారో వాళ్ళు తర్వాత గౌరవం పొందడం జరుగుతుంది అట్లా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం చదువుకున్నటువంటి పాఠశాలకు, కన్న తల్లిదండ్రులకు, విద్య నేర్పిన గురువులకు ఎల్లవేళలా సరిగ్గా ఉంటూ, అంటే మర్యాదగా ఉంటూ వాళ్ళు చూసుకోవడానికి ప్రయత్నించాలి. కొందరు ఏం చేస్తారు, మన స్కూల్ అయినప్పటికీ కూడా పంక కొట్టేస్తారు, కిటికీ కొట్టేస్తారు అన్న. అంటే మనది అనే భావన లేదు వాళ్ళు. మనది అనుకున్నప్పుడు మనకు మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడైనా మనది అనుకోవాలి, మన స్కూలు, మన తల్లిదండ్రులు, మన దేశం, ఇది వేరే వాళ్ళు రావద్దు ఇక్కడికి. మన ఇంట్లో వేరే వాళ్ళు వస్తూకుంటామా పరాయి వాళ్ళు? అట్లే మన దేశం కూడా వేరే వాళ్ళు రావద్దు, నక్సలైట్ రావద్దు, తీవ్రవాదులు రావద్దు, ఇట్లా అని ప్రతి ఒక్కరు కోరుకోవాలి. మనది, మన దేశం, మన స్కూలు, మన ఇల్లు, మన అమ్మ, మన తండ్రి అన్న ప్రేమ, మమకారం, గౌరవం అనుక్షణం పెంచుకుంటూ మన జీవనం గడపాలా. ఇలా గడపని పక్షంలో రోడ్డు మీద తిరిగి ఒక జంతువుకు కానీ ఒక మనిషికి కానీ తేడా లేనట్టే కదా, అవునా కదా? కుక్క ఉంది, అది ఈడుంటే ఈడుంటది, వేరే దేశం ఇటు సైడ్ దానే ఉంటుంది. మనం అలా ఉండలేము కదా. కాబట్టి మన దేశము అనేటువంటి విలువ మనలో పెంచుకోవాలా. మన దేశం కోసం మనం ఏమో త్యాగం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్వతంత్ర పోరాటం ఏం లేదు. మన దేశానికి హాని చేయకుండా మన దేశంలో ఉన్న వాళ్ళకి రక్షణగా ఉంటే సరిపోతుంది. రెండే మన దేశానికి చేయాల్సిన గొప్ప పని ఏంటంటే మన దేశానికి రక్షణగా ఉండాలి, దాని విలువ పెంచాలా. విలువ పెంచాలంటే మనం మంచిగా ఉండాలి. మనం మంచిగా ఉంటే మన దేశం విలువ పెరుగుతుంది. అబ్బా, భారతదేశంలో యువశక్తి ఎక్కువ ఉంది అంటే భారతదేశం రాబోయే పది సంవత్సరాల్లో గొప్ప దేశంగా మారబోతుంది అని ప్రపంచ దేశాలు ఎదురు చూస్తున్నాయి. సో ఆ విధంగా దాంట్లో మనం భాగం కావడం మన అదృష్టం, అవునా కదా? కరోనా టైం ఒక టైం వచ్చింది చూసినా, రెండేళ్ళు అడుగు బయట పెట్టడానికి జంకిన మనం భయపడ్డాం. చూసినా మీరు చిన్నగా ఉండి ఉంటారు అప్పుడు.
Three four years four years back. So అంటే ఒక అడుగు పెట్టడానికి బయట పడ్డది దేనివల్ల? ఒక చిన్న వైరస్ వల్ల. అంటే ఏ క్షణం ఎట్లా ఉంటుందో తెలియదు కాబట్టి ఇప్పుడు మనం ఆనందంగా ఉన్నాం. ఈ ఆనంద క్షణాల్ని ఆస్వాదించాలా, ఇతరులకు చేతనైనంత సహాయం చేయడానికి ప్రయత్నించాలా. కనీసం సహాయం చేయకపోయినా వాళ్ళకు హాని చేయకుండా ఉండాలి. హాని చేయకపోయినా మనం పరోక్షంగా హెల్ప్ చేసినట్టే లెక్క. ఇతరులు గేలి చేయడము, తక్కువ చేసి మాట్లాడడము, పెద్దవారి మీద జోకులు వేసుకుంటూ మాట్లాడడం, ఇటువంటివన్నీ అవాయిడ్ చేసి మనం పుస్తకాల మీద దృష్టి పెట్టడం నేర్చుకోవాలి. మన డ్యూటీ అది. ఇప్పుడు ప్రజెంట్ డ్యూటీ హండ్రెడ్ పర్సెంట్ నిర్వర్తించాలా. సో ఈ సందర్భంగా మరి మీరందరూ ఇకనైనా మన రిజల్ట్ కోసం మరి ఖచ్చితంగా చదవాలి. సార్ చెప్పినట్టు రాత్రింబవళ్ళు కృషి చేయాలి. అదేవిధంగా మన పాఠశాలకు మంచి పేరు తెస్తే మళ్ళొకసారి మిమ్మల్ని సన్మానించే కార్య
గారు అనుమతి మేరకు మన లైబ్రరీ ఏమైతే విద్యార్థులకు అవసరం ఉన్నాయో వివిధ మహనీయుల చారిత్రాత్మక అంశాలతో కూడిన పుస్తకాలు మరియు డిక్షనరీ మరియు వివిధ ఆధ్యాత్మిక పుస్తకాలు మరియు ఓ, మా cousin brother I A S retired Vikram Simharao New Delhi రచించిన పుస్తకం మరియు ఇట్లా వివిధ రకాల పుస్తకాలన్నీ కూడా ఇక్కడ మన లైబ్రరీ ఆర్మూర్ లైబ్రరీలో పొందుపరచడం జరుగుతుంది. ఇక్కడే మేము కూడా చిన్నప్పుడు ఇదే పాఠశాలలో చదివిన విద్యార్థులం కాబట్టి మా పాఠశాలకు మా వంతు సేవలు అందించడం అనే దృక్పథంతో ఇక్కడ ఎప్పుడు కూడా ఏదో ఒక రూపంలో సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగానే పర్యావరణ పరిరక్షణలో భాగంగా జ్యూట్ బ్యాగ్స్ మరియు మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఇక్కడ మన పాఠశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రెసిడెంట్ గోపికృష్ణ పట్వార్ గారు మరియు పాస్ట్ ప్రెసిడెంట్ ప్రవీణ్ పవార్ గారు మరియు గోని దామోదర్ గారు, తర్వాత ఎలక్ట్ సెక్రటరీ ఆనంద్, తర్వాత పుష్పకళ సార్ పాస్ట్ ప్రెసిడెంట్ గారు, ఇలా గౌరవనీయుల సభ్యుల సహకారంతో ఈ సంవత్సరం మేము సక్సెస్ఫుల్గా విజయవంతంగా వివిధ సేవలు గ్రామీణ ప్రాంతాల్లో మరియు ఆర్మూర్ పట్టణంలో అందించాము. ఇందుకు ప్రెసిడెంట్ పట్వారి గోపికృష్ణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా హెడ్ మాస్టర్ లక్ష్మీ నరసింహ సార్కి ప్రత్యేకంగా thanks తెలుపుతూ ముగిస్తున్నాం. Thank you. ఈ సందర్భంగా కృష్ణ గారు చెప్పినట్టు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దాదాపు ఈ పాఠశాలలో చదివిన విద్యార్థులమే కాబట్టి అప్పుడు నేర్చుకున్న మాకు నేర్పిన గురువుల్ని మేము స్ఫూర్తిగా తీసుకొని మా వంతు ఈ పాఠశాలకు కూడా సేవలు అందించడానికి ఎల్లప్పుడూ ముందుంటామని తెలియజేస్తూ, ఇప్పుడు హెచ్ఎం గారు చేతుల మీదుగా మరి ప్రెసిడెంట్ చేతుల మీదుగా పుస్తకాల వితరణ కార్యక్రమం ఉంటుంది. తదనంతరం జ్యూట్ బ్యాగ్స్, తర్వాత ప్లాంటేషన్ ఉంటుంది. ఓకేనా?